ఇక్కడ మీరు చూస్తుంది అయితే అద్దం అండి. ఈ అద్దం అయితే ఇలా పగిలిపోయింది. దీన్ని క్లీన్ చేద్దామని తీశాను. తీసిన వెంటనే చెయ్య ఇట్లా ఇదైపోయి మొత్తం చేతిలోనే ఇరిగిపోయింది అద్దము. ఇంకా సరే అద్దం పగిలిపోయింది కదా, ఏం చేద్దామని చెప్పని యూట్యూబ్లో చూసిన వెంటనే రకరకాలుగా చెప్పారు. అద్దం పగిలితే కొంతమంది ఏమన్నా మంచిది అని చెప్తున్నారు, ఇంకొంతమంది ఏమన్నా నష్టం అని చెప్తున్నారు. అద్దం పగలటం వల్ల మన ఇంటికి ఉన్న దిష్టి, మన మీద ఉన్న దిష్టి అంతా పోయిద్దని కొంతమంది వీడియోలో పెట్టారు, యూట్యూబ్ షార్ట్స్లో ఉంది. అలాగే కొంతమంది ఏమన్నా అద్దం పగలటం వలన ధన నష్టం జరిగిద్ది, మనశ్శాంతి ఉండదు ఇంట్లో, ఇంకా ఏదో గొడవలు అవుతూ ఉంటాయని కూడా కొంతమంది చెప్పారు. అవి చూస్తే భయం వేసింది. అద్దం అయితే పగలకుండా ఉండదు కదా, మన చేయి జారిందంటే అద్దం ఊరినే పగిలిపోతుంది. ఎంత జాగ్రత్తగా ఉంచుకున్నా సరే అద్దం అయితే ఇలా పగిలిపోతూనే ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంకా తొందరగా పగులుతూ ఉంటాయి. మా ఇంట్లో పెద్ద పిల్లలే కానీ కొంచెం చేయి జారి ఇట్లా అద్దం అయితే పగిలిపోయింది. ఈ అద్దం ఇలా పగిలిన తర్వాత దీన్ని ఏం చేయాలా అని చెప్పని ఆలోచించాను. చూస్తేనేమన్నా కింద ప్లాస్టిక్ది చాలా బాగుంది, అద్దం పెట్టుకున్న హ్యాండిల్ బాగానే ఉంది కదా, ఫ్రేమ్ మనం ఎందుకు పడేయటం దాన్ని అని చెప్పని దానికి ఇలా ఒక ప్లాస్టర్ అయితే వేశాను. నా దగ్గర రెడ్ ప్లాస్టర్ ఉంది, ఆ ప్లాస్టర్ని ఇట్లా దానికి అద్దానికి వేసేసాను. వేసి దానికి ఒక పైన ఒక కుండీ పెట్టాను. మామూలుగా మనం కుండీలు గోడ మీద పెట్టుకున్నప్పుడు దానిలోంచి వాటర్ కారి గోడంతా మరకలు మరకలుగా పడి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం కుండీల కింద ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, అలాగే ప్లేట్ బదులు నేనైతే ఈ విధంగా కుండీని దాని కింద ఈ ఫ్రేమ్ మీద పెట్టేసి గోడ మీద పెడదాం అనుకొని పెట్టాను. ఇది చూసారు కదా, ఇలా ఫిక్స్ చేశాను. మనం కావాలనుకున్నప్పుడు నీళ్లు దీనిలో నిలబడితే అవి మనం తీసి పారబోసేసుకోవచ్చు. నీళ్లు కొంచెం నిలబడడానికి కూడా స్పేస్ సరిపోయేది ఈ అద్దంలో, మనం ఎక్కువ నీళ్లు పోయాం కదా. ఈ విధంగా కుండీ పెట్టేసేసి దానిలో మొక్క పెట్టేసుకుంటే సరిపోయింది. మనం దీన్ని పడేయాల్సిన పని లేదు. చూడటానికి కూడా బాగానే ఉంది, అంత అసహ్యంగా అయితే లేదు. అనవసరంగా పడేస్తే ఏమొచ్చిద్ది అని చెప్పని దాన్ని ఇట్లా రీయూజ్ చేశాను. మీకైతే ఎలా ఉంది, నా ఐడియా నచ్చిందా కామెంట్ చేయండి. ఈ విధంగా కుండీ చక్కగా ఈ అద్దానికి సరిపోయినంత కుండీ తీసుకొని పెట్టాను. ఇది కనిపిస్తుంది కదా, ఇలా పెట్టేశాను, దీన్ని ఫిక్స్ చేశాను. బాగుంది, నీట్గానే ఉంది, మొక్క అయితే చక్కగా ఉంది. ఈ కుండీ మీద ఈ కింద ఫ్రేమ్ పెట్టేసి కుండీ పెట్టడం వల్ల కూడా బాగానే ఉంది, అంత బెట్టిగా అనిపించలేదు నాకైతే. మీరు చూస్తున్నారు కదా, మీకు కనుక ఈ ఐడియా నచ్చితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి చూసిన వాళ్ళు. ఇదే కాకుండా మనం క్రోటన్స్ కాకుండా చిన్న చిన్న ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకున్న నీట్గానే ఉండిద్ది. నేనైతే ఇలా వేస్ట్ చేయకుండా నేనైతే మాత్రం ఇలా చేశానండి. మీకు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.